రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంబరా సికింద్రాబాద్ లోని పెరేడ్ మైదానంలో జరుగుతున్న అంతర్జాతీయ కైట్ స్వీట్ ఫెస్టివల్ ఆకట్టుకుంటోంది మంత్రులు పొన్నం ప్రభాకర్ జూపల్లి కృష్ణారావులు ఈ వేడుకలను ప్రారంభించారు రాష్ట్ర టూరిజం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ ఫెస్టివల్ కొనసాగుతోంది ఈ వేడుకల్లో వివిధ రాష్ట్రాలతో పాటు అర్జెంటీనా చైనా ఇటలీ సౌత్ కొరియా సింగపూర్ శ్రీలంకతో సహా ఇరవై తొమ్మిది దేశాలకు చెందిన కైట్ ఫ్లయర్స్ రకరకాల పతకం From Indonesia uh, I'm here to uh, I'm here in Hyderabad kite festival this is my first time coming to here I like I really like the place in here uh, windy uh, all my kite is flying in here everything is fine including the food okay I really like it. Thank you very much. Hello, I'm I'm Blondine, I'm coming from France with uh, team Awita. And uh, we really enjoy this kite festival. It's nice, nice people, nice wind, nice kite. So cool. Yeah, yeah good hospitality also and thank you to uh, Telangana Tourism to permit this nice kite festival. Thank you so much. Happy Bongo to all the Telangana people. From us, Canada. It's very nice. It's well organized. Um, we, the the second to none for hospitality and friendship. Uh, the city is beautiful, and um, you are very very proud of your biryani. And you should That's be. Really and you should be. It's super. Hello, India, Hyderabad. We're so happy to be here. This is my first time to be here. We are from the Philippines. Uh, but Orlando uh, has always been here for several years now and we are so happy and very glad to be here to be invited hopefully next year we will still be here be invited okay thank you uh, the cat festival is very very nice the organizer is very very professional they, they manage all the participants very nice the accommodation, the place, the manage of the kite field and the kite festival is very, very beautiful. Also the country is very safe, very beautiful. <laughs> I'm coming from Poland with my husband and we, just, uh, we get invitation to come here. Thank you very much for the organizer. Thank you very much for everything. It's very good. From Thailand and we represent um, the Siamese cat team from Thailand. And we are very honored to be invited to join the Haberabad um, Kite Festival this year. Yeah, I'm very enjoying the Sky kind of Festival. Yeah, I'm having so much fun in here. Like the people is really friendly. Yeah, really grateful. I can come again next year. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ కు భాగ్యనగర వాసులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు గాల్లో ఎగురుతున్న రకరకాల కైట్స్ను ఆసక్తిగా చూస్తున్నారు అంతేకాదు కైట్ ఫ్లయర్స్ తమ గాలి పటాలతో గాలిలో విన్యాసాలు చేస్తున్నారు ఈ విన్యాసాలు పిల్లలు పెద్దలను ఆశ్చర్యపరుస్తున్నాయి స్వాతి నేను వనసలిపురం నుంచి వచ్చాను ఈ కైట్ ఫెస్టివల్ కి నేను ఎవ్రీ ఇయర్ అటెండ్ అవుతాను నాకు చాలా బాగా అనిపిస్తుంది ఈ హాలిడే సీజన్ లో ఇలాంటి గవర్నమెంట్ కండక్ట్ చేయడం కూడా నాకు చాలా బాగా అనిపించింది కైట్సా ఒకటి దేవుడిది కైట్ ఉంది కదా నాకు అది చాలా బాగా అనిపించింది చాలా బాగుంది అయితే ఈ ఇయర్ అది యాక్చువల్లీ ఫస్ట్ టైం పెట్టినారు లాస్ట్ ఇయర్ దేవుడు ఏం లేకుండే జనరల్గా నార్మల్గా ఫ్యాన్సీ అవి ఉండే ఈ దేవుడి పెట్టారు అది చాలా బాగుంది నాకు చాలా బాగా అనిపించింది ఎంజాయ్ సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి చాలా బాగుంది మా అబ్బాయితో వచ్చాము చాలా ఎంజాయ్ చేస్తున్నాము అందరూ రండి దిస్ ఇస్ హ్యాపీ సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి మేము ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం చాలా బాగుంది కైట్ ఫెస్టివల్ అండ్ ఫుడ్ ఫెస్టివల్ తెలంగాణ గవర్నమెంట్ చాలా బాగా అరేంజ్ చేశారు పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు చాలా వి వివిధ రకాలైన గాలిపటాలు కలర్ఫుల్గా ఉన్నాయి డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ షేప్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము అందరు కంపల్సరీ అటెండ్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారు హ్యాపీ సంక్రాంతి వన్ అండ్ ఆల్ హ్యాపీ సంక్రాంతి అందరికీ మీరందరూ వచ్చి కైట్ ఫెస్టివల్ ఎంజాయ్ చేయండి మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం హ్యాపీ సంక్రాంతి టు ఆల్ హ్యాపీ సంక్రాంతి ఇక రాత్రిళ్లు సైతం కనిపించే తారాజువల్ లాంటి పతంగులు ఆకాశంలో కనువిందు చేశాయి నగరం నలుమూలల నుంచి ప్రజలంతా ఇక్కడకు చేరుకుని వీటిని తిలకిస్తున్నారు స్వీట్ నోరూరిస్తున్నాయి నాలుగు వందల మంది మహిళలు మిఠాయిలను తయారు చేసి ప్రదర్శనలో ఉంచారు వివిధ రాష్ట్రాలలో ప్రత్యేకత పొందిన ఆహారాలను ఫుడ్ స్టాల్స్ లో అందుబాటులో ఉంచారు భోజన ప్రియులు వాటిని ఆరగిస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు పేరు స్నేహ మేము మా పిల్లలతో వచ్చాము కైట్ ఫెస్టివల్కి ఇంకా అదే పిల్లలకి హాలిడేస్ కదా మంచి చేంజ్ కానీ బాగుంది అట్మాస్ఫియర్ చాలా కైట్స్ ఇంకా చాలా రకాల స్వీట్స్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి పిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్ చాలా రకరకాల ట్రెడిషనల్ స్వీట్స్ ఉన్నాయి ట్రెడిషనల్ ఫుడ్ ఉన్నాయి బీహారీ వాళ్ళది ప్యాలెస్టీనియన్ వాళ్ళది కూడా ఉన్నాయి రకరకాల బ్రెడ్స్ అవి చాలా టేస్టీగా చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి సంక్రాంతి చాలా అందరికి శుభాకాంక్షలు ప్లస్ పెరేడ్ గ్రౌండ్లో చాలా మంచిగా అరేంజ్ చేశారు పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు ప్లస్ మా పాపలు కూడా చాలా హ్యాపీ అవుతున్నారు కైట్ ఫెస్టివల్ చూసి కైట్ ఫెస్టివల్ చూడడానికి అక్కడ నుంచి చాలా అంద చెప్తుంటారు చాలా బాగుంటాయి చాలా బాగుంటాయని అందగా అందు కాబట్టి పుస్తక ఫ్యామిలీతోని చూడడానికి వచ్చాం కానీ ఇక్కడ చూస్తే చాలా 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 బాగుంది అసలు ఇక్కడ వెరైటీస్ ఎన్నో వెరైటీస్ ఉన్నాయి కైట్స్ తర్వాత ప్రోగ్రామ్స్ అట్లాంటివి చాలా చాలా వెరైటీ వెరైటీస్ ఉన్నాయి పిల్లలు చాలా ఆనందంగా మంచిగా ఆడుకుంటారు అసలు చూడడానికి అసలు అసలు సరిపోవట్లేదు ఏం అంత పిల్లలు చాలా హుషారుగా ఉన్నారు మొత్తము చాలా చాలా థ్యాంక్స్ ఈ కైట్ ఫెస్టివల్ చేసిన వాళ్ళు మై నేమ్ ఇస్ ముస్కాన్ ఐఎమ్ ఫ్రమ్ కామారాయ్ డిస్టిక్ అవర్ మండలి నిజాంసాగర్ వీ కే సెలబ్రేషన్ ఇట్ వాస్ నైస్ నా పేరు కృష్ణప్రియ నేను ఉప్పల్ నుంచి వచ్చాను ఇక్కడ నేను వర్కింగ్ యాక్చువల్గా కైట్ ఫెస్టివల్ అయితే చాలా బాగుంది సంక్రాంతి పండుగ మొత్తం ఇక్కడే ఉన్నట్టు ఉంది అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అండ్ షాపింగ్ కైట్ అయితే చాలా రకరకాల కైట్స్ ఉన్నాయి అన్నీ చూశాను చాలా బాగుంది చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు రావాలి అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసే ప్లేస్ ఇది ఫుడ్ తినడానికి అయితే చాలా ఉన్నాయి షాపింగ్కి కూడా చాలా ఉన్నాయి కైట్ ఫెస్టివల్ అనేది చాలా ఎంజాయ్మెంట్ ఉన్నాయండి మేము వచ్చేసి మల్లాపూర్ నుంచి వచ్చాము ఇక్కడ కైట్ ఫెస్టివల్ అనేది చాలా కలఫుల్ కలర్ఫుల్గా వండర్ఫుల్గా ఉన్నది ఇక్కడ జానపదం ఇట్లా చాలా బాగా పెట్టారు విషయం మేము నల్లకుంట నుంచి వచ్చాము నా పేరు శశ్రీఖ అండి మేము టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఫిష్ ఫెస్టివల్లో పాల్గొన్నాము మేము కైట్ ఫెస్టివల్లో అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాము ఏంటంటే ఫస్ట్ చేసినప్పుడు ఎవరు అంటే తిన్నారు ఫిష్తో స్వీట్ ఫిష్తో స్వీట్ ఏంటిది అని ఆశ్చర్యపోయారు మేము ఎందుకంటే మాది సీ ఫుడ్ ఐటమ్స్ అండి మావన్నీ సేల్స్ సరే ఇంత ఈ బిజినెస్లో ఇంకా హాట్ ఐటమ్సే కాకుండా స్వీట్ స్వీట్ కూడా చేయాలి అని మా వారి ఉద్దేశంతో మేము ఇది ట్రై చేసాము స్వీట్ ఫిష్ బాస్ ఉంది చాలా హిట్ అయ్యింది చాలామంది తీసుకున్నారు అంటే ఇప్పుడు మన డయాబెటీస్ పేషెంట్స్ కూడా మనము ఫిష్ తినాలి అంటున్నారు కదా అందుకుంచే స్వీట్ ఇష్టపడే వాళ్ళు కూడా ఇలా ఈ విధంగా స్వీట్ ఫెస్టివల్లో మనము ఇంట్రడ్యూస్ చేసిన ఫిష్ స్వీట్ బాస్ ఉంది అందరూ తిన్నారండి మేము ఈ బిజినెస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నామండి అంటే నార్మల్గా ఫిష్ అది క్యాటరింగ్ వాళ్ళకి సప్లై చేస్తాము కాకపోతే ఇది ఒక వెరైటీ అనేది నేను ఇంట్రడ్యూస్ చేయాలి అన్న ఉద్దేశంతో ఫిష్ స్వీట్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నార్మల్గా ట్రై చేశాను ఇది అక్కడి ఎన్న ఎన్ఐన్ వాళ్ళకు కూడా నేను టేస్ట్ చూపించాను చాలా బాగుందండి అవి మీరు ఇది చాలా పెద్ద ఎత్తులో తీసుకెళ్ళాలి అనే దానికి ప్రయత్నం చేయాలి అని అన్నారు కానీ మనకి గవర్నమెంట్ కోఆపరేషన్ చేస్తే కనుక దీన్ని హైలైట్ చేయాలనే ఉద్దేశంలో ఉంది ఈ స్వీట్ని ఒక తెలంగాణ స్వీట్ లాగా పరిచయం చేయాలనేసి మేము అనుకుంటున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మొత్తానికి కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్స్ సందర్శకుల్లో కొత్త ఉత్తేజాన్ని నింపు